Audio Jungle.
Welcome to V D ninety one news bulletin. ముందుగా హెడ్లైన్స్. ముంబైలో ఆంధ్ర ఎడ్యుకేషన్ సొసైటీ స్కూల్ను సందర్శించిన నందమూరి బాలకృష్ణ. రియల్ ఎస్టేట్ వెంచర్ల దగ్గరికి వెళ్ళి బ్లాక్మెయిల్ చేసి లక్షల్లో డబ్బులు వసూలు చేస్తున్న ముఠా గుట్టు రట్టు. వరంగల్ జిల్లా సంగెం మండలం ఎల్గూరు రంగంపేట గ్రామంలో యూరియా కోసం ఉదయం నుండి రైతుల తిప్పలు. దేవనకొండ మండలం ఈదుల దేవర బండ గ్రామంలోని ఉల్లి రైతులతో మాట్లాడుతున్న జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా. భారీ వర్షంతో పెంచకపాడు వక్కేరు వాగుతో గ్రామ ప్రజలు ఇక్కట్లు. ఇక వివరాల్లోకి వెళ్తే, ఇంద్రపాల నాగారం గ్రామంలో మండల నరసింహ బాబాగారి ఆధ్వర్యంలో గోశాల నిర్వహణ జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని బజరంగ్ దళ్ నాయకులు, గ్రామ యువకులు, మేధావులు సందర్శించారు. ఈ సందర్భంలో బజరంగ్ దళ్ ఉమ్మడి నల్గొండ జిల్లా కన్వీనర్ కోతల సందీప్ మాట్లాడారు.
ఇద్దరు ముత్తమ్మ ముత్తయ్య మండల పెద్ద లక్ష్మణ ముత్తమ్మ పెద్ద నంది ఏడు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై గోమాత, జై గోమాత,
జై జై గోమాత, జై జై గోమాత, जय गोमाता, जय जय गोमाता। गौ की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। गौ की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। गौ की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। जय श्री राम, जय जय श्री राम।
ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం సత్యనారాయణపురంలో విషాదం చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన మహేష్ బుధవారం గేదెలను మేపుతూ వర్షంలో ఫోన్ మాట్లాడుతుండగా పిడుగుపడడంతో అక్కడికక్కడే కుప్పకూలాడు. తక్షణమే ఆసుపత్రికి తరలించినా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. ఈ ఘటనతో గ్రామంలో తీవ్ర విషాదం నెలకొంది.
గేదెలు ఆఫ్ చేసి ఉంచిండు. నీ పేడకాలు తీసిరా నాన్న, చల్లా కంగారు పడింది నాన్న. అసలు ఎవడో చిన్న కారు వేసుకుని ఇంతేనా కారు వాడు కదా గుద్దిచ్చిండో మరి.
తలక దెబ్బ తగిలిందన్నా. ఫోన్ కూడా డ్యామేజ్ అయింది పిడుగు పడితే.
వరంగల్ రూరల్ జిల్లా నర్సంపేటలోని మున్సిపల్ ఆఫీస్ సమీపంలోని జెఫ్స్ బాయ్స్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన పల్లె దవాఖానా రూమ్ వద్ద బీర్ బాటిల్స్ పడేసి ఉండటం స్థానికంగా చర్చనీయాంశమైంది. స్కూల్ ప్రాంగణం పక్కనే ఇలాంటి ఘటనలు జరగడం పట్ల ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విద్యా సంస్థ దవాఖానా వద్ద మద్యం సీసాలు పడేయడం నిర్లక్ష్యాన్ని సూచిస్తోందని సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం పోచారం మున్సిపాలిటీ పరిధిలోని ఓయూ కాలనీ శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయంలో సంకటహర చతుర్థి సందర్భంగా సాయంత్రం ప్రత్యేక అభిషేకం, పంచామృతాలతో అర్చన కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి.
వచ్చి స్వామివారి యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. దేవాలయ కమిటీ సభ్యులందరూ కూడా దయచేసి అతిథులకు చిరు సత్కారం చేయవలసిందిగా కోరుతున్నాం. ఎంతో మంది భక్తుల సహాయ సహకారాలతో ఇంత అద్భుతమైనటువంటి దేవాలయాన్ని నిర్మించుకొని ప్రతినిత్యము కూడా స్వామివారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని చేస్తున్నటువంటి దేవాలయ కమిటీ సభ్యులకు, అదేవిధంగా కాలనీ భక్తులకు స్వామివారి యొక్క తరపున ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటి మహత్తరమైనటువంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని ఆ లక్ష్మీ గణపతి స్వామి వారి తరపున కోరుకుంటూ భక్తులందరూ కూడా దేవాలయంలో ప్రతి నిత్యము కూడా జరిగేటువంటి పూజా కైంకర్యములు భగవత్ శాస్త్రోక్త వైఖానస ఆగమోక్త ప్రకారముగా స్వామివారికి నిత్యము కూడా అర్చనా కైంకర్యము నిర్వహించబడుతుంది. అదేవిధంగా ప్రతి ప్రతి నెల వచ్చేటువంటి పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి చతుర్థికి సంకటహార చతుర్థిగా మనందరం కూడా స్వామివారికి లక్ష్మీ గణపతి స్వామివారికి సాయంత్రం పూట పంచామృతాలతో అభిషేక కార్యక్రమం నిర్వహించుకొని భక్తుల కోరిక మేరకు స్వామి గణపతి భగవానికి, లక్ష్మీ గణపతి భగవానికి, ఏకందంత మహారాజుకి. ఓం భద్రం కర్ణే విష్ణుయామ దేవా భద్రం పశ్యేమాక్ష
అటుపోనా? నువ్వు నువ్వు అటు సైడ్ పో, వెంకయ్య అవతల పో, నువ్వు అవతల పో, మాకు సరిపోతుంది.
అభిషేక కార్యక్రమాలు ముగించుకొని స్వామివారి యొక్క దర్శన భాగ్యాన్ని భక్తులందరికీ కూడా కల్పించాము. తదుపరి స్వామివారి యొక్క అన్నప్రసాద వితరణ ప్రారంభమైంది. కావున భక్తులందరూ కూడా దయచేసి స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా అన్నప్రసాదం శ్రీ ఓం వైమాతరాయ నమః, ఓం విదురాయ నమః, ఓం ప్రమదాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం కృతే నమః, ఓం కృతదేవాయ నమః, ఓం సుఖదే నమః, ఓం సురాధ్యక్షాయ నమః, ఓం సురారాజ్ఞే నమః, ఓం మహాగణపతే నమః, ఓం మాన్యే నమః, ఓం మహాకాలాయ నమః, ఓం మహారాయ నమః.
మేడం ఒక్కసారి ఇటు చూసుకుంటా.
ఒక్క నిమిషం మళ్ళీ పెట్టిస్తాం, కొద్దిగా ఆగరాదు.
మన చెప్పాలా, చౌదరిగూడ ప్రాంతంలో ఉన్న Osmania university colony, O U colony అంటారు. ఈ కాలనీలో గత దాదాపుగా ఆరు నెలలు అవుతుంది అనుకుంటా గుడి ప్రారంభం జరిగి లక్ష్మీ గణపతి గుడి పెద్ద ఎత్తున ప్రారంభం.
ఈ కాలనీలో శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయము నిర్మించడానికి రెండు వేల ఇరవై రెండులో శంకుస్థాపన చేయబడింది. మన కాలనీ వాసులు ప్రతి ఒక్కరు కూడా తమకు తోచిన విధంగా జరిగింది. ఆ యొక్క దాతలు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరికి మరొకసారి మనస్ఫూర్తిగా ఒక గుడి చైర్మన్గా వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కర్నూలు పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ శుక్రవారం కర్నూలు జిల్లా ఓర్వకల్ రాక్ గార్డెన్ను ఆకస్మికంగా సందర్శించారు. అనంతపురం నుంచి కర్నూలు చేరుకున్న ఆయనకు విజయవాడకు వెళ్లే ఫ్లైట్ సమయం ఉండడంతో రాక్ గార్డెన్ను పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు.
ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఓర్వకల్లు ప్రాంతంలో ప్రఖ్యాతిగాంచినటువంటి రాక్ గార్డెన్స్ ఈరోజు సందర్శించడం జరిగింది. సహజ సిద్ధంగా నిర్మాణమైనటువంటి ఈ రాక్ గార్డెన్ అద్భుతమైనటువంటి ప్రకృతి సౌందర్యానికి ఆలవాలంగా నిలుస్తుంది. సహజంగా ఉన్నటువంటి ఈ రాక్ గార్డెన్స్ మధ్యలో ఉన్నటువంటి వాటర్ ఫ్లో, అదేవిధంగా లక్షల సంవత్సరాలుగా ఏర్పడినటువంటి ఈ రాక్స్, ఇవన్నీ కూడా చూపరుల్ని విశేషంగా ఆకర్షిస్తున్నాయి. మనకి ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా కర్నూలు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక సందర్శన క్షేత్రాల్లో ఈ రాక్ గార్డెన్స్ కూడా ప్రధానమైంది. దీంతో పాటు దీన్ని ఒక సర్క్యూట్గా తయారు చేసుకుని ఒక పక్కన శ్రీశైలం, మరో పక్కన అహోబిలం, అదేవిధంగా చేయడానికి అవకాశం దొరుకుతుంది. ఇంత అద్భుతమైనటువంటి సహజ సిద్ధమైనటువంటి ఈ కట్టడాలు మన యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్తున్నాయి. అందుకే ఇక్కడికి చాలామంది పర్యాటకులు వస్తూ ఉన్నారు. శని ఆదివారాల్లో చాలా ఎక్కువ మంది వస్తారు. ముఖ్యంగా కనెక్టివిటీ కూడా బాగా పెరిగింది. ఈ మధ్య కాలంలోనే మనకి ఏర్పడినటువంటి ఈ ఓర్వకల్ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో ఇది ఇది ఈ ప్రాంతాన్ని ప్రపంచంతో అనుసంధానించేటువంటి పరిస్థితి కూడా కనబడుతూ ఉంది. అందువల్ల ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం. దాంతోపాటు ఈ మధ్య కాలంలోనే ముఖ్యమంత్రి గారి చొరవతోటి, కేంద్ర ప్రభుత్వ సహకారంతో మన ఓర్వకల్లులో ఏదైతే ఇండస్ట్రియల్ కారిడార్ని ఏర్పాటు చేయబోతున్నారో అది కూడా రాబోయే రోజుల్లో మన అందరికీ కూడా చాలా ఉపయోగపడేటువంటి, ఉపాధి కల్పించేటువంటి కార్యక్రమంగా ఉంటుంది. దాంతోపాటు ఈ హరిత రిసార్ట్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. అందుకే ఇక్కడ బాహుబలి లాంటి సూపర్ డూపర్ హిట్ అయినటువంటి సినిమా షూటింగ్ కూడా జరిగింది. డాకు మహారాజు షూటింగ్ జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా చాలా షూటింగ్లు జరుగుతున్నాయి కనుక ఈ ప్రదేశాన్ని మరింతగా అభివృద్ధి చేసి రాబోయే రోజుల్లో ప్రపంచ పర్యాటకులందరూ కూడా దీన్ని చూడడానికి విశేషంగా వచ్చే విధంగా మనం కార్యక్రమాన్ని చేపడతాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
హైదరాబాద్ రియల్ ఎస్టేట్ వెంచర్ల వద్దకు వెళ్లి బ్లాక్మెయిల్ చేసి లక్షల రూపాయలు వసూలు చేస్తున్న ముఠా గుట్టురట్టయింది. మన తొలి వెలుగు అనే డిజిటల్ మీడియా పేరుతో పనిచేస్తున్న రఘు అనే జర్నలిస్ట్ రియల్ ఎస్టేట్ కంపెనీలు, హాస్పిటల్స్ను టార్గెట్ చేసి సెటిల్మెంట్ పేరిట డబ్బులు వసూలు చేస్తున్నట్లు సమాచారం. ఇతడికి తోడుగా ఫేక్ సర్టిఫికెట్లతో పట్టుబడి బార్ కౌన్సిల్ నుండి సస్పెండ్ చేయబడిన నరేష్ సుంకర అనే నకిలీ న్యాయవాది కూడా ఉన్నాడు. వీరిద్దరూ కలిసి భూములు దళితులని చెబుతూ సర్వే నెంబర్లపై అవగాహన లేకపోయినా బ్లాక్మెయిల్కు పాల్పడుతున్నారని తెలుస్తుంది. ఈ వ్యవహారంపై పూర్తి సమాచారం విచారణలో బయటపడనుంది.
మా దగ్గరికి ఎందుకు వస్తున్నారు?
మరి మరి అయిపోయా, మరి మీరు సైలెంట్గా ఉండండి, నన్ను తీయకండి బ్రదర్, నాకు సంబంధం లేదు. టీవీ ఫైవ్ నేను టీవీ ఫైవ్ ఎంప్లాయీ అని చెప్పు, టీవీ ఫైవ్ ఎంప్లాయీ అని చెప్పు.
అవును, మరి ఇక్కడ తీయొద్దని చెప్తున్నాను నేను. చెప్తున్నది అదే కదా. మరి మీ అతని రికార్డ్ ఎందుకు కొడుతున్నారు కంటిన్యూగా?
నువ్వు
మొత్తం రికార్డ్ చేయి.
మొత్తం రికార్డ్ చేయి, ఎవడికి పంపిస్తావో పంపించుకో, ఎవడికి పంపిస్తావో పంపి అంటున్నా.
మీరు అంటున్నారు ఎవడు వాడు అని. నేను నువ్వు అంటేనే కోపమైనావు, ఎవడికి పంపించుకో అంటే ఏంటి అర్థం ఏంటి?
నేను అంటున్నా ఎవడికి పంపిస్తావో పంపి అంటున్నా. ఈ ఈ భూమి ఈ భూమిలో దళితుల అసైన్డ్ భూములు ఉన్నాయి ఇంట్లో.
నువ్వేంటి మరి నువ్వు మాట్లాడుతున్నావు కరెక్ట్గా? నువ్వు మాట్లాడుతున్నావు కరెక్ట్గా?
ఈ భూమి దళితుల అసైన్డ్ భూములు ఉన్నాయి ఇందులో మూడు వందల యాభై ఎకరాలల్లా. ప్రైవేటు ఈ గ్రామ చెరువు రెండు చెరువులన్నీ పూడ్చి ఎవడు అధికారం ఇచ్చిండు మీకు?
తీసుకోండి సార్, అసైన్ బ్యాంక్ ఉంటే పెళ్ళి తీసుకోండి. చెరువులో ఎవడు పూడ్చాడు?
ఆడ అదేంది అదేం చెరువు? ఆ ఫోటో ఏది?
చెరువు చెరువు ఎంతవరకు ఉందో తెలుసా?
ఆ చెరువు చెరువు పూడుతున్న ఫోటో ఏది?
మళ్ళీ హైదరా హైదరాబాద్ వచ్చి ఏం చేశారు మరి చూసుకున్నారు కదా.
కూలగొట్టిరు కదా, ఇది ఎవడు కూల ఇది ఎవడు? కలర్ ఫోటో ఏది?
ఇక్కడ లేవు ల్యాండ్లు అవి. మీరు అనే ల్యాండ్లు ఇక్కడ లేవు,
ఎఫ్ఐఆర్ ఇరిగేషన్ ఈ పెట్టిండు, ఎఫ్ఐఆర్
సరే చూ వాళ్ళు
ఇక్కడ లేవు అవి. ఆ
గోవింద్
చూసుకుంటారు,
ల్యాండ్లు ఇక్కడ లేవు,
ఇరిగేషన్ ఈ పెట్టిండు,
వాళ్ళని తీసుకొని రండి. వాళ్ళ ల్యాండ్ ఇక్కడ లేవని
ఆ ల్యాండ్లు ఇక్కడ లేవు.
ఇరిగేషన్
చెప్తుంటే మీరు అదే
మీరు చెప్పేవి ఏవైతున్నాయో అవి
ఈ పెట్టిండు. ఎవరు
అక్కడ ఉన్నాయి వెళ్ళండి,
ఇక్కడ లేవు.
ఎవరు ఎవరైనా
అక్కడికి వెళ్ళండి.
అవి
ఇది వర్టెక్స్ కాదా?
ఇది కాదు, ఇది
చెప్పేవేవో ఇక్కడ లేవు అవి.
వర్టెక్స్ కాదా?
కాదు,
వర్టెక్స్ కాదా?
ఆ ల్యాండ్లు ఇక్కడ లేవు.
ఇది కాదు, అక్కడికి
మీరు
ఏది ఏడున్నది?
వెళ్ళండి అంటున్నా.
చెప్పే ల్యాండ్లు ఇక్కడ లేవు.
ఇరిగేషన్ అక్కడికి వెళ్ళండి మీరు.
ఏ ఏడు అదేంది?
మీరు చెప్పే ల్యాండ్లు ఇక్కడ లేవు.
అరే మళ్ళా చెప్పారా అంటాడు, నాకు అర్థం కాదు.
అరే బాస్,
మీరు సర్వే నెంబర్లు
ఇక్కడంటే ఏంది బాస్,
ఇది ఇది
చెప్పారు కదా, అవి ఇక్కడ లేవు.
ఇదంతా ఒకటే వెంచర్ కదా బాస్.
వెంచర్ ఒకటే
కరెక్టే, కానీ
మరి
కావచ్చండి. సర్వే నెంబర్లు ఎక్కడ ఉన్నాయో
అవి చూసుకోండి, ఆ సర్వే నెంబర్లు ఇక్కడ లేవు.
అంటే ఆ సర్వే నెంబర్ల అవును, ఆ సర్వే నెంబర్ల మనుషులు ఇక్కడ కూర్చున్నారు కదా. ఇది సేల్స్ సేల్స్ ఆఫీస్ అని ఇక్కడికి వచ్చినాం.
ఎవరు
లేదు లేదు, ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు.
మళ్ళీ ఏ మళ్ళీ వేరే సర్వే నెంబరే అంటే వేరే వెంచరా?
ఇక్కడ కాదు. ఈ వర్టెక్స్ ఓనర్ వేరేనా?
ఓనర్ ఎవరు?
దీని ఓనర్ వేరేనా?
దీని ఓనర్ ఎవరు? దా
ఈ పార్ట్ వేరే అండి.
అన్నా అన్నా sir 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 sir
మళ్ళీ వేరే అంటే ఏంది? వేరే అంటే ఏంది? వేరే అంటే ఏంది?
ఒక ఇల్లు అక్రమంగా కట్టారంటే
వచ్చేయండి. వాళ్ళకి సర్వే నెంబర్ తెలియదు, వచ్చేయండి.
ఎవరి ఇల్లు ఇది?
వాళ్ళకి సర్వే నెంబర్లే తెలియదు.
వర్మ ఇల్లు అయితే అన్ని అన్ని నాలుగు నాకు నాలుగు ఇల్లు ఉన్నాయి.
నాలుగు ఇండ్లు ఉన్నాయా వర్మకు?
నాకు నాకు నాలుగు ఇల్లు ఉన్నాయనుకోండి, ఒక ఇల్లు అక్రమంగా కడితే దాన్ని కూలుస్తారు కానీ నాలుగు ఇల్లు వచ్చి కూలుస్తారా మీరు?
మీకు మీకు నాలుగు ఇండ్లు ఉండొచ్చు. అంటే ఎట్లా నాలుగు ఇండ్లు నాకు అర్థం కావట్లేదు.
మరి ఎట్లా వెళ్తుంది?
మీరు మీరు చెప్పండి, ఎట్లా నాలుగు ఇండ్లు?
నేను చెప్తున్నా ఇది మొత్తము చాలా పెద్దది. మీరు మీరు చెప్తు మీరు చెప్తున్నది అక్కడ ఉంది ల్యాండ్, చెరువు నాటుకొని ఉంది, అక్కడికి వెళ్ళండి.
చాలా పెద్దది అదే. ఎక్కడుంది? ఎక్కడుంది
అక్కడికి వెళ్ళి ఎవరి పేరు ఉందో వాళ్ళు చూసుకోండి.
కబ్జా చేసిన ప్లేస్ అక్కడ నాది.
అంటే అది కబ్జా చేసిర్రా ఆడ?
కబ్జా చేసిండ్రు ఎవరు చేసినా వెళ్ళి చూసుకోండి. ఎవరి పేరు అది ఎవరి పేర్లునే వాళ్ళు చూసుకోండి.
మీరు చెప్పండి, అదన్నా ఎండార్స్ చేయండి మీరు.
సర్వే నెంబర్లు మీరు మాస్టర్ ప్లాన్ తెచ్చుకున్నారు హెచ్ఎండి, చూసుకో.
వర్మ పేరుతో ఉంది, అన్నీ ఉన్నాయి బాసు. మీరు నాకు ఏమి స్లోగన్
నాకు సర్వే నెంబర్లు చూపి నేను చెప్తాను నీకు.
సార్ సర్వే నెంబర్ తెలియదు, వచ్చేసేయండి.
ఎవరికి తెలియదు?
సర్వే నెంబర్ అది వేరే సర్వే నెంబర్లు, వాళ్ళకి సర్వే నెంబర్లు.
హైదరాబాద్ బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎవరికేమీ నచ్చకపోతే ఏం చేసుకుంటారో చేసుకోండి అని స్పష్టం చేశారు. అలాగే బీజేపీలో కొంతమంది పెద్దలు పదవి ఆశతో అధిష్టానానికి ఎదురు మాట్లాడారు, కానీ నేను మాత్రం పార్టీ తప్పు చేస్తే ఎదురు తిరగను అని రాజాసింగ్ తెలిపారు. ఆయన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి.
ఎప్పుడు కూడా ఎలక్షన్లో నాకు ఏమి కూడా సపోర్ట్ చేయలే. మూడోసారి కూడా గోషామహల్ ప్రజలు నాకు గెలిపించినారు. రాజీనామా ఇచ్చే అసలు అది ఆ ఛాన్స్ కూడా రాదు. నేను ఈయన కూడా ఏం చేస్తారో చేసుకోండి. గతంలో కూడా చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నా.
పార్టీ మద్దతు ఇవ్వలేదు అన్నప్పుడు పార్టీలో ఎందుకు ఆల్రెడీ చేయాలి చేయాలి కదా రాజీనామా.
మీరు ఒక్కసారి ఎంక్వైరీ చేసుకోండి.
మీరు రాజీ మీరు రాజీనామా యాక్సెప్ట్ చేసిరని ఆ కోపంతో బీజేపీ మీద, బీజేపీ నాయకుల మీద ఈ రకమైన కామెంట్లు
పార్టీ మద్దతు.
నేను ప్రతి ఒక్క మెసేజ్ మీరు చూసుకోవాలి.
చేస్తున్నారంటే.
నేను ప్రతి ఒక్క మెసేజ్ తప్పు ఉంది అని కార్యకర్తలతో చర్చ చేసుకోండి. నేను ఇచ్చిన ప్రతి ఒక్క మెసేజ్ కార్యకర్తలకి ఫేవర్గా ఉంటుంది నా మెసేజ్. వాళ్ళు చేస్తున్న తప్పులు ఓకే, బీజేపీలో ఉన్న కొంతమంది భయపడి మాట్లాడరు. వాళ్ళకి పదవి భయం ఉంటుంది, పోస్ట్ భయం ఉంటుంది, ఏదో ఒక ప్రాబ్లం వాళ్ళకి ఉంటుంది, అందుకోసం వాళ్ళు మాట్లాడతలేదు. కానీ నాకేం ఆశ లేదు, గతంలో కూడా లేకుండే ఇవాళ కూడా లేదు. ఎప్పుడెప్పుడు బీజేపీ వాళ్ళు, ఇవాళ ఓపెన్ చెప్తున్నా, ఎప్పుడెప్పుడు మీరు తప్పు చేస్తే అప్పుడప్పుడు నేను మాట్లాడతాను.
ముంబై ప్రముఖ సినీ నటుడు ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ముంబై వాడలోని ఆంధ్ర ఎడ్యుకేషన్ సొసైటీ స్కూల్ను సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన విద్యార్థులతో ముచ్చటించి స్ఫూర్తిని నింపారు. డెబ్బై ఏడేళ్లుగా తెలుగు సమాజానికి విద్యా సేవలు అందిస్తున్న ఈ విద్యా సంస్థ నర్సరీ నుంచి పన్నెండవ తరగతి వరకు పాఠ్యాంశాలను బోధిస్తుంది. ప్రస్తుతం సుమారు నాలుగు వేల మంది విద్యార్థులు చదువుతుండగా నూట యాభై మంది అధ్యాపకులు, సిబ్బంది నాణ్యమైన విద్య అందిస్తున్నారు. బాలకృష్ణ రాకతో విద్యార్థులు ఉత్సాహంగా స్వాగతం పలికారు. ఆయనతో జరిగిన సంభాషణ పాఠశాల ప్రాంగణాన్ని సందడితో నింపింది.
పేరుని ఆ, ఆ, నమస్కారం నవీన్ గారు, నమస్కారం.
రామారావు చీరాల మాది నేటివ్ ప్లేస్.
ఎప్పుడు వచ్చారు? రాత్రి రాత్రి వచ్చాను. రండి. నేను కూడా నా టెలివిజన్లో స్కూల్ రోజులకు వెళ్ళినట్టు ఫీల్ అవుతుంది. Thank you, thank you. Yes sir, thank you. బరువే లేదు నాకు.
ఆయనకి ఆయనకి అ- అభిమానులు ఉంటే కనుక అభిమానులు ఉంటే
నేను మొయ్యని బరువులు లేవు అంతా.
Primary head, pre primary head.
చాలా చరిత్ర ఉంది. నువ్వు ఏ క్లాస్? ఓకే, ప్రణామ్ ప్రణామ్ ప్రణామ్. తెలుగు అంత తెలుగు. అవును,
సరస్వతి దేవికి
లోపలికా లేకపోతే అక్కర్లా.
లేదండి.
ఏం చేయను? నమస్తే శారదాదేవి కాశ్మీర్ వాసులు బాగా ఏలా దాన్ని బట్టి
Good morning, sir. Welcome to our school. We are very happy to see you, sir. You are our favorite star. Thank you for coming, sir.
thank you.
బాగున్నాం సార్, బాగున్నాం సార్, బాగున్నాం sir. Thank you for coming, sir.
బాగా చదువుకోండి, अच्छा पढ़ना,
Yes, sir. Yes, sir.
अच्छे स्कूल में जाए, यहाँ पर जो पढ़ा रहे हैं सिखा रहे हैं।
Thank you, sir. You are our favorite star.
గట్టి గట్టి చేశారు. నేను రాత్రి నిద్రపడుతుంది.
Say good afternoon, everybody.
వాళ్ళు అన్నారు, వాళ్ళు నేను రిప్లై ఇచ్చాను.
जोर से बोलो, good afternoon.
జోష్ मैं वो मैं मैं हूँ जोश. Good afternoon, good afternoon. ఏముంది సపరేట్గా ఏమన్నా కోపం వచ్చింది ఆయన. వీళ్ళకి ఆదిత్య త్రీ సిక్స్ నైన్ లాంటి సినిమాలు చూపించారు, అది సైంటిఫిక్. మిగతా సినిమాలన్నీ ఇప్పుడు అవసరం వాళ్ళ అనవసరం వాళ్ళకి. ఆదిత్య లాంటి చూపిస్తే పిల్లలందరూ ఒక చిన్న స్క్రీన్ వేసి బయట బ్రెయిన్లో ఆ సైంటిఫిక్ చూస్తాను. పిల్లలందరూ ఫ్యూచర్లో అంత ఐటీలు ఏఐలు. అచ్చే సార్, అచ్చే గుడ్ మార్నింగ్. అయితే పెట్టి గుర్తు పిల్లలు గుర్తుపడతారు, చిన్నోళ్ళు వస్తారు. వాళ్ళైతే अच्छे अच्छा पढ़ रहे, वेरी गुड वेरी गुड. अभी अच्छा पढ़ना, अच्छा नेक अपना ये पढ़ना समाज का हम्म जो दुगना इधर पढ़ा रहे उसका वापिस देना समाज को. తెలుగు వాళ్ళు అర్థం ఉన్నారా?
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.